Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో టౌన్ లో తెలుగుదేశం పార్టీ భారీ రోడ్ షోని ఏర్పాటు చేసింది.
ఈ కార్యక్రమానికి హిందూపూర్ పార్లమెంట్ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి బీకే పార్థసారథి, పెనుగొండ నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత, మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప, బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ విచ్చేశారు. సింగిరెడ్డిపల్లి శ్రీనివాస్, బొబ్బిలి రామ్మోహన్, బీరే వేణురాయల్, జైరాం, ఉమర్ ఖాన్, పసుపులేటి శ్రీనివాస్, జనసేన పార్టీ వెంకటేష్ భారీ ఆపిల్ గజమాలలతో శాల్వాలతో ఇద్దరి అభ్యర్థులకు ఘన స్వాగతం పలికారు. జయచంద్ర నాయక్ పూలమాలతో సన్మానించారు.
ఇంకో కొంచెం కనపడి అట్లా అట్లా ఉండండి, కొంతసేపు ఉండండి. అందరూ వస్తారు, కిందికి వస్తారంట్లే. కొంచెం వెనక్కుండు. సైడ్కుండు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, బీకే పార్థసారథి నాయకత్వం, సైతన్నక్క నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కొంచెం అట్లా సైడ్కి కొంచెం కొద్దిగా కొద్దిగా వెనక్కి అట్లే. మన బీజేపీ జిల్లా అధ్యక్షులు శేఖర్ స్వామి గారు ఇంతవరకు మనతో ఉండి ఇప్పుడు ధర్మవరం ఏదో ప్రోగ్రాం ఉండిపోతున్నాడు. స్వామికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. స్వామి గారు కూడా మా గెలుపు కోసం బాగా కృషి చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము.
సామాజిక శక్తులు గెలుపొందే యువకులం విజయానికి దారులేసే బీసీలం. పొలం దున్నే రైతులం, రోజువారీ కూలీలం, IT మేధావులం, ఫ్యాక్టరీ కార్మికులం, ఉన్న ప్రతి చోట బీసీలం గెలుస్తాం. ప్రతి ఒక్క 120 పైగా బీసీ కులాలం ఒక్కటై సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
ఎనికి రమ్మను, ఎనికి రమ్మను.
మన సింగిరెడ్డిపల్లి సీనా పైన వేరు పైకి రండి. ఈ కూడా పైకి రండి. సైడ్ ఎక్కద్దండి, సైడ్ అంతా దిగేయండి, సైడ్ ఎక్కద్దండి.
వీడెవడు వాడు? జెండాలు తిమ్మండ్రు, జెండాలు తిమ్మను, ఆ జెండాలు తీసేయమను. వీడెవడు ఆడ అడ్డం పెట్టినాడా? అది తిమ్మను. వాడెవడు అంటారా? వాడిని ఎవడు? జెండాలు పక్క తీసేమను. జెండాలు, జెండాలు తీసేయమను. జెండాలు, జెండాలు.